Chakrapani గారు, మీ అబ్జర్వేషన్ ఏంటి శ్వేతపత్రం మీద?
యా, గుడ్ ఈవినింగ్ రజనీకాంత్ గారు. నిజానికి నేను కూడా చాలా క్యూరియాసిటీ తోటి ఉంటిని. శ్వేతపత్రంలో చాలా విషయాలు ఏమన్నా చెప్తారేమో. దీనికి కారణం కూడా ఏంటంటే మీడియాలో, సోషల్ మీడియాలో వారం రోజుల నుంచి రాబోతుంది శ్వేతపత్రం ఖబర్దార్ అనే లెవెల్లో ప్రచారం సాగింది. నేను ఇవాళ మధ్యాహ్నం శ్వేతపత్రం రాగానే నేను మొత్తం చదివాను దాంట్లో. సరే, దాంట్లో అంకెలకు సంబంధించి నిర్ధారణ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే శ్వేతపత్రం అనేది ఇవాళ ఆర్థిక శాఖ లోగోతోటి అధికారికంగా ఏ ఆర్థిక శాఖ అయితే, ఇప్పటికి కూడా అదే ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి అట్లాగే ఉన్నారు, ఏ ఆర్థిక శాఖ అయితే ఇంతకాలం బడ్జెట్లు తయారు చేసిందో, ఏ ఆర్థిక శాఖ అయితే ఇంత ఇంతకాలము పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి నివేదికలు ఇచ్చిందో, ఏ ఆర్థిక శాఖ అయితే అప్పులు తీసుకురావడానికి ఆర్బీఐకి రాసిందో, అదే ఆర్థిక శాఖ ఇవాళ ఆ నివేదికని ప్రజెంట్ చేసింది. అంటే నిజంగా కూడా దీన్ని దీన్ని ఆదేశం అనేది ఒక శ్వేతపత్రం అంటే వాస్తవాలు, లెక్కలు, ఆధారాలతో ఉండేటువంటి పత్రం. కానీ ఇది ఒక ఛార్జ్ షీట్ లాగా ప్రచారం జరిగింది. తీరా దానిలో చూస్తే నిజంగా కూడా దానిలో ఎటువంటి అభియోగాలు కానీ, అబాడాలు కానీ, లేకపోతే నాకైతే దానిలో చూసినప్పుడు ఎటువంటి అంకెలకు సంబంధించిన గందరగోళము, కొన్ని ఒక పేజీలో ఒక అంకె, ఇంకో పేజీలో ఒక అంకె, ఇదంతా మామూలుగా ఇప్పుడు రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. నేను I would like to go with Akbaruddin Owaisi. Akbaruddin Owaisi చాలా చక్కగా ఒక మాట ఏమన్నారంటే, ఈ రాష్ట్రాన్ని బదనాం చేసేటువంటి పద్ధతిలో మీ శ్వేతపత్రం ఉంది అని అన్నారు. రజనీకాంత్ గారు, నేను ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ఉద్యమకారుడిగా నేను మీకు దృష్టికి ఒకటి తీసుకొస్తున్నాను. తెలంగాణ అయితే ఏ లక్ష్యాల కోసం అయితే పోరాడిందో ఆ లక్ష్యాలకు విఘాతం కలిగించే విధంగా, తూట్లు పొడిచే విధంగా ఒక చాప్టర్ ఉంది, చాప్టర్ త్రీ. దానిలో ఆ భాగము మూడు అనేది ఒకటి ఉంది. ఆ భాగము మూడులో వాళ్ళు ఎట్లా వర్ణించుకుంటూ వచ్చినారంటే, అంటే ఆ భాష పూర్తిగా పొలిటికల్ భాష. నేను ముందు చెప్పాలనుకున్నది అది. పూర్తిగా ఒక రాజకీయ పరిభాషలో శ్వేతపత్రాలు తయారు కావు, ఆ బడ్జెట్ నివేదికలు తయారు కావు. అధికారిక లోగోతో వచ్చినటువంటి శ్వేతపత్రం పూర్తిగా రాజకీయ భాషతో ఉంది ఒకటి. రెండవది, ఉమ్మడి రాష్ట్రంలో విపరీతమైనటువంటి అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధికి కారకులు పదహారు మంది ముఖ్యమంత్రులు. ఆంధ్ర ప్రాంతంలో ఉంటున్న ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ వాళ్ళు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఈ మొత్తాన్ని తయారు చేసినారు హైదరాబాద్ అని చెప్పినారు. పర్వాలేదు, అది కూడా తెలంగాణ లక్ష్యానికి విఘాతం అనుకున్నా పర్వాలేదు. దానిలో ఇంకొకటి ఏమన్నారంటే, ఈ ఎట్లా ఆస్తులు కూడబెట్టినారు, తెలంగాణ ఎట్లా సంపన్నం చేసినారు అని రాయడం కోసం నాలుగు పేజీలలో నాగార్జున సాగర్ కట్టారు. ఇవాళ కూడా నాగార్జున సాగర్ ఎవరిది, నీళ్ళు ఎవరివి మీరు ఆలోచించుకోండి. జూరాల కట్టారు. అట్లా మొదలుపెట్టి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని పోగేసినారు మొదటి పేరలు, అదే మూడో పేర.
మూడవ భాగంలో రెండవ పారాలో మూడవ పారాలో చేసినారు. తర్వాత ఏం చేశారు, బిహెచ్ఎల్, ఐడిపిఎల్, ఇంకొకటి ఇంకోటి బీడిఎల్, ఇస్రో, ఇవి మొత్తం జాతీయ స్థాయిలో ఇవి ఇక్కడ రక్షణ రంగంలో ఏమున్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చినారు గత ముఖ్యమంత్రులు, గత ప్రభుత్వం అనేటువంటి విషయం చెప్పినారు. I'm so sorry doctor B R Ambedkar గారు.
అంటే నాకేమర్థమైందంటే చక్రపాణి గారు, నాకేమర్థమైందంటే బీఆర్ఎస్ ఏం లేదని చెప్పే ప్రాసెస్లో సమైక్య రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అంతా చెప్పి బుక్ అయిపోయారేమో అని డౌట్ వస్తుంది.
ఎగ్జాక్ట్ నాకు నాకు బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఒకటి రజనీకాంత్ గారు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రజామోదంతో ఒక ముఖ్యమంత్రి ఆయన, తెలంగాణ ప్రజలే ఓట్లు వేసినారు. సరే, నేను మిగతా రాజకీయాలలాగా జై తెలంగాణ లేదా లేకపోతే అమరవీరులు ఇవన్నీ పక్కన పెడదాం. నీ రాష్ట్రాన్ని ఒక ముఖ్యమంత్రిగా నువ్వు ఓన్ చేసుకోవాలి, నెంబర్ వన్. నీ ఆస్ నీ రాష్ట్రాన్ని ఒక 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 ఇందాక అక్బరుద్దీన్ అన్నప్పుడు అన్నట్టుగా దాన్ని ఒక దీనమైన స్థితిలో చూపించాల్సిన అవసరం లేదు, నెంబర్ టూ. నేను కూడా లెక్కలతో సహా ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఇవాళ ఏ రాష్ట్రం కన్నా కూడా మీరే చాలా సందర్భాల్లో అన్ని నివేదికలలో ప్రస్తావించినట్టుగా దక్షిణాదిలో ఉన్నటువంటి ఐదు రాష్ట్రాల కంటే కూడా తక్కువ అప్పుల్లో ఉంది తెలంగాణ రాష్ట్రము. మీరు పరిపాలిస్తున్నటువంటి హిమాచల్ ప్రదేశ్ నలభై నాలుగు శాతం నలభై ఎనిమిది శాతం అప్పులలో ఉన్నది. ఇటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. కర్ణాటక కూడా అదే పద్ధతిలో పోతున్నది. ఇందాకే హరీష్ రావు గారు మీ బయటలో మీరు చూపించినటువంటి దృశ్యాలలో చెప్పినారు. నేనేమంటున్నానంటే ఇది అంతా దాపరికంతో జరిగింది కాదు, నంబర్ వన్. నంబర్ టూ, బడ్జెట్లో కానీ లేదా ఎకనామిక్ సర్వే అని ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ చేస్తుంది, దానిలో కానీ ఓవరాల్గా ఈ అప్పులు రహస్య అప్పులు కావు. ఈ అప్పులన్నీ కూడా మన బడ్జెట్లో ట్వంటీ ట్వంటీ త్రీ బడ్జెట్లో కూడా రిఫ్లెక్ట్ అయినటువంటి అప్పులే. దానిలో రెండో చాప్టర్లో ఏం రాస్తారంటే, వీళ్ళు చాలా అంబిషియస్గా పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో మేము తొంభై శాతము ఇదిగా పెట్టినాము ఆదాయానికి ఖర్చుకి, వీళ్ళు ఎనభై శాతమే పెట్టినారు, కొన్నిసార్లు అరవై శాతమే. సరే, ఒకటి ఎవరైనా సరే మనం ఒక డిబేట్ పెట్టుకోవాలనుకున్నా కూడా ఒక అంబిషియస్ ప్లాన్ తోటే పెట్టుకుంటాం. దాంతో మనకు ఆదాయ వనరులు సమకూర్చుకుంటాం అనుకుంటాం. మనకు వచ్చినటువంటి ఆదాయ వనరులలో మనం ఖర్చులు పెట్టుకుంటాం. దాన్ని పోస్ట్ మార్టం చేయడం అనేటువంటిది ఎప్పుడు కూడా శ్వేతపత్రంకు సంబంధించిన లక్ష్యము కాదు, number one sir.
Right
Sir number two number two ఇది మాత్రమే కాదు ఇది మాత్రమే కాదు ఈ ఖర్చులని ఈ అప్పులని ఏమన్నా అధికార అనధికారికంగా తెచ్చుకున్నారా?
One two three four five.
right
hidden అప్పులు ఉన్నాయా దీంట్లో? చేబదులు ఉన్నాయా? లేకపోతే తాకట్టు పెట్టినారా ఏదైనా? ఈ అంశాలు కూడా దానిలో రావాల్సి ఉండే, వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా లేవు. మూడవది, ఈ అప్పులు తెచ్చారు అని చెప్పారు తప్ప ఈ అప్పులు ఎక్కడ పెట్టారు, ఎప్పుడైనా సరే ఈ అప్పులను ఎక్కడ పెట్టుబడి పెట్టారు, ఏ ఆస్తులు సమకూర్చారు, ఎక్కడ ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశారు, ఇది ఉండాల్సి ఉండే. ఇది అసమగ్రంగా ఉంది శ్వేతపత్రం. ఎప్పుడైనా సరే రజనీకాంత్ గారు, శ్వేతపత్రం అనేది ప్రతి రంగంలో ఇవ్వాలి, ప్రభుత్వం కూడా ప్రతి సంవత్సరం ఇవ్వాలి.
right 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 okay
We can we definitely we have to appreciate the present government stand. ఖచ్చితంగా ఈ శ్వేతపత్రం రావాలి. కానీ శ్వేతపత్రం అనేది ఒక రాజకీయ కరపత్రం లాగా ఒక రాజకీయ కరపత్రం లాగా కనిపించింది.
right right.
దాని